ప్రస్తుతం మనతో పాటు Khanapur MLA Vedma Bojju ఉన్నాడు. చెప్పండి ఎమ్మెల్యే గారు, ఏం ప్రధానంగా ఏ విషయాలపై కూడా సిఎల్పిలో సమావేశం జరిగింది?
ఈరోజు ముఖ్యంగా సిఎల్పిల సమావేశం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళ విషయం, అదేవిధంగా సన్న బియ్యం, దాంతోపాటు మిగతా స్కీమ్ల విషయంలో మేము అమలు చేసే విషయంలో దాన్ని స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. అంటే ముందుకు ఏ రకంగా తీసుకెళ్ళాలి, ఇప్పుడు ఇందిరమ్మ పంపిణీ ఇళ్ళ పంపిణీ కార్యక్రమం అయితేనేమి, అది సన్నబియ్య పంపిణీ కార్యక్రమం అయితేనేమి, దాంతోపాటు మిగతా బీసీ కులగణ అయితేనేమి, ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశాల మీద సుదీర్ఘంగా డిస్కస్ జరిగింది. అదేవిధంగా ఇప్పటికే మేము ఆ ఎస్సీ వర్గీకరణ మీద తీర్మానం చేసాం. పూర్తి స్థాయిలో ఇప్పటి నుంచి జరిగే రిక్రూట్మెంట్లు అన్నీ కూడా ఏదైతే వర్గీకరణ బేస్ మీదనే జరుగుతాయి, ఏదైతే మిగతా ఉపకులాలు ఏవైతే వాళ్ళందరూ కూడా సంక్షేమ ఫలాలు అందించాలనే ఆలోచనతో ఈరోజు స్పష్టంగా డిస్కస్ చేయడం అనేది జరిగింది.
ప్రధానంగా కొత్త ఎమ్మెల్యేలకు క్లాస్ బిక్కినట్టు కూడా తెలుస్తుంది. అంటే సరిగ్గా పనిచేయట్లేదు, రిలాక్స్గా కూర్చుంటే చర్యలు తప్పవని కూడా వార్నింగ్ ఇచ్చారని తెలిసింది, వాస్తవేనా?
ఎవరికేం క్లాసులు పీకలేదు, కానీ క్షేత్రస్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లాలని అందరికీ సూచన చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు లేనిపోని రాదంతం చేయడం, మా ప్రభుత్వం మీద బదనాం చేయడం, ఏదైతే గచ్చిబౌలి భూముల విషయమే కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వానికి సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రతి దాని మీద కూడా వారు రాదంతం చేస్తూ పోతూ దీన్ని తిప్పికొట్టాలని సూచన చేయడం జరిగింది తప్ప ఎవరిని కూడా మాత్రం క్లాస్ పీకలేదు.
మం మంత్రి పదవి విషయంలో మీ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేల తీరు ఎలా చూడొచ్చు? ఇటు ఆ వివేక్పై కూడా, ప్రేమ్ సాగర్ వాళ్ళ ఫ్యామిలీపై కూడా వ్యాఖ్యలు చేశాడు కదా, దాన్ని ఎట్లా చూస్తారు ఒక ఎమ్మెల్యేగా మీరు?
ఇది అధిష్టానం ఏదైనా అధిష్టానం నిర్ణయం తీసుకుంటే మనం స్పెసిఫిక్గా చూడాల్సింది.
అంటే సొంత పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు మధ్య ఒకరి మధ్య ఒకరు వ్యాఖ్యలు చేసుకోవడం అనేది ఎంతవరకు వాస్తవం?
సొంత పార్టీ ఎమ్మెల్యేలు అయినప్పుడు కూడా వాళ్ళకు సహనంతో ఉన్నారు. వాళ్ళు కూడా సరే, వాళ్ళకు ఒక ఆలోచన ఉంది, మాకు మంత్రి పదవి రావాలని. వాళ్ళు ఒకవైపు వివేక్ ఫ్యామిలీ కావచ్చు, ఇంకోవైపు ప్రేమ్ సాగర్ రావు కావచ్చు. ఆ విషయంలో అధిష్టానం నిర్ణయం తీసుకుంటే మిగతా విషయాల్లో ఏమైనా అధిష్టానం చూసుకుంటుంది.
పథకాలపై అంటే ఏ విధంగా ప్రచారం చేయాలని సీఎం దిశానిర్దేశం చేశారు సమావేశంలో?
ఈరోజు మే వరకు కూడా పూర్తి స్థాయిలో, జూన్ సెకండ్ వరకు కూడా పూర్తి స్థాయిలో పథకాల మీద ప్రచారం చేయాలని చెప్పడం అనేది జరిగింది. క్షేత్రస్థాయిలో ఉండాలి, అక్కడ పని చేయాలి. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించిన ప్రచారం చేయడం విషయంలో, సంక్షేమ స్కూ పథకాల విషయంలో కొంత వెనుకబాటుతనం అవుతుంది. దాని మీద కొంత క్షేత్రస్థాయిలో పనిచేయమని చెప్పడం అనేది జరిగింది.
ఈ నెలలో రాహుల్ గాంధీతో ఏమైనా సభ సంబంధించిన చర్చ ఏమైనా జరిగిందా?
ఏమి ఎలాంటి సభ ఈ నెలలో అయితే ఎలాంటిది ఏం లేదు, ఇంకా పూర్తి
బహిరంగ సభ ఈ నెల ఉంటుందని చెప్పేసి కూడా చెప్పారు కదా, అలాంటిది
ఏ అది పూర్తి క్లారిటీ ఇంకా రాలేదు.
ఒక ఎమ్మెల్యేగా, కొత్త ఎమ్మెల్యేగా పదిహేను నెలలు ప్రభుత్వంలో మీరు ఉన్నారు, ఎలా అనిపిస్తుంది మీకు? సాటిస్ఫాక్షన్గా ఉందా? ఒకవేళ మీకు మీ ఎక్స్పీరియన్స్ని ఏ విధంగా ఏమన్నా అవకాశం వస్తే షేర్ చేసుకున్నారు సిఎల్పిలో?
ఒకటే, ఇప్పుడు మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్వేచ్ఛ అనేది ఏర్పడింది, ప్రజాస్వామ్యం బతుకుందని నాకు నిరసనం. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేలు ఎవరు కూడా సీఎంని కలిసే పరిస్థితి లేదు, మంత్రులు కలిసే పరిస్థితి లేదు. ఇప్పుడు మేము ఎవరైనా సరే మేము స్వచ్ఛందంగా సీఎం గారిని కలిసి మా బాధలు చెప్పుకునే ఆస్కారం ఉంది. ప్రజల విషయంలో కూడా ఏ సమస్యలైనా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం. అదేవిధంగా సీఎం గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మీరు మీ మీ నియోజకవర్గాలకు పెండింగ్ లాంగ్ పెండింగ్ సమస్యలు కూడా తీసుకురండి, తప్పకుండా వాటిని కూడా పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. మేమంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
చివరిగా చెప్పండి, మీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రతిపక్షాలు విమర్ ప్రతిపక్షాలు విమర్శ చేస్తున్నాయి, ఎలా చూస్తారండి?
ఏ బండి
మీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీరు ఇంత సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.
ప్రతిపక్షాలు ఇప్పుడు ఎన్ని విమర్శలు చేసినా జ జనాలందరూ కూడా చూస్తున్నారు. జనాలు ఏ రకంగా తీర్పు ఇవ్వాలో వాళ్ళు తీర్పు ఇచ్చేస్తున్నారు భవిష్యత్తులో కూడా.
ప్రతిపక్షాల విమర్శల్ని ఏ విధంగా తిప్పికొట్టాలనేది మాకు తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల్లోకి విస్తరంగా విస్తృతంగా మేము ప్రచారం చేస్తాం, తీసుకెళ్తాం. ఈ విధంగానే సీఎం దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు స్పీడప్ చేయాలి, అదేవిధంగా పనులు వెనుకబడ్డారు, నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో పనిచేయాలంటూ కూడా సీఎం కొత్త ఎమ్మెల్యేలకు కూడా దిశానిర్దేశం చేశారని కూడా ఎమ్మెల్యే Khanapur MLA Vedma Bojju చెప్తున్నారు. కెమెరామ్యాన్ నీరజ్తో Srinivas, Mega nine T V, Hyderabad.